ఎవ్వరూ లేరు, తండ్రి చనిపోయాడు, అమ్మ చనిపోయింది, నా పిన్నతల టార్చరు. ఈ యొక్క అనుభవంలో నాకు ఆదరణ.
W M H R M P G D B M B A from ICFAI business స్కూల్లో చదివాను ప్రియులారా. ఇండియాస్ ఎయిత్ బిగ్గెస్ట్ యూనివర్సిటీ, దానిలో చదివాను. M S W master of social work, M H R master of human resource management, post graduation business administration, నాలుగు పీజీలు చదివి నేను పిచ్చివాడినై దేవుణ్ణి ప్రకటించగలిగాను. నూట పదిహేడు నుంచి నూట ఇరవై కేజీలు ఉండేవాడిని ప్రియులారా. భయంకరంగా తినటం, తాగటం, గురి లేదు, ఏమీ లేదు. అలాంటి వ్యక్తిని నన్ను నడిపించి దేవుడి సన్నిధిలోకి నడిపించి నా చెడు అలవాట్లు విడిపించి ఇప్పుడు కేవలం డెబ్బై రెండు కేజీలకు వచ్చాను. సుమారుగా నలభై కేజీలు పైగా తగ్గి సజీవ లెక్కలు, నా రూపురేఖలు, నా ముఖ కవలికలు, నా మాట తీరు అన్నీ మార్చాడు. ఇలాంటి అద్భుతాన్ని ఏ దేవుడైనా చేయగలడు. చర్చిల్లో పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఆడవాళ్ళు చీరలు ఎగిరిపోవటం, అట్లా చేస్తా ఇట్లా చేస్తా నేను అనుకునేవాడిని, వీళ్ళంతా పిచ్చోళ్ళు, పిచ్చి భాష, పిచ్చి వ్యవహారం అనుకునేవాడిని. కానీ నా జీవితంలో పరిశుద్ధాత్మ అభిషేకం, భాషలు, వరాలు, ఫలాలు వచ్చిన తర్వాత ఆ పరిశుద్ధాత్మ ఉంది, ఉంది, ఉంది అని నేను బల్ల గుద్ది మరి చెప్పగలను. దానికి
ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవుని స్తోత్రం. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు ప్రియులారా. మరి దేవుని అద్భుత కృప దయా సంకల్పం చొప్పున మరి ఏలియా ఎలీషా యూట్యూబ్ ఛానల్ ద్వారా నా సాక్ష్యాన్ని పంచుకునే అవకాశాన్ని దేవాది దేవుడు ఇచ్చినందుకు నేను ఎంతగానో కృతజ్ఞుడై ఉన్నాను. మరి నా యొక్క సాక్ష్యాన్ని క్లుప్తంగా చెప్పాలనుకుంటున్నాను. మరి మనం చూసినట్లయితే సమాజంలో అనేక మంది చాలా చాలా పెద్ద పెద్ద బైబిల్ ట్రైనింగ్స్ చేసి మంచిగా వాక్యం చెప్పుండొచ్చు. కానీ సాక్ష్యం అనేది మాత్రం ఏంటంటే ఒక పర్సనల్ రిలేషన్షిప్, దేవునికి మనకి ఉన్న బంధం, మనం ఎలా తెలుసుకున్నాం ఏంటనేది చెప్పటమే ఒక గొప్ప సాక్ష్యం, మన బంధాన్ని చెప్పటమే. అయితే ప్రియులారా, మరి నా సాక్ష్యాన్ని కొన్ని సంవత్సరాల క్రితం నేను ఎలా ఉండేవాడినో చెప్పే బుద్ధి ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం అయితే మరి మంచిగా దేవుని కృపలో ఎంబీఏ, ఎంఎస్డబ్ల్యూ, ఎంహెచ్ఆర్ఎం, పీజీడీబీ అని మంచిగా నాలుగు పీజీలు చదువుకున్నాను. మరి అదేవిధంగా ఒక జాబ్ చేస్తూనే పరిచయం చేస్తున్నాను. మరి ఇప్పుడు చక్కగా ఒక డెబ్బై రెండు కేజీలు ఉన్నాను. ఒకప్పుడు చాలా వంద కేజీల పైన చాలా బరువు ఉండేవాడిని. త్రాగుళ్ళు, వ్యసనాలు, పాపంలో జీవించే వ్యక్తిని ఎలా దేవుడు పట్టుకుని ఎలా నన్ను నడిపించి మరి తన యొక్క బిడ్డగా మరి తన రక్తంతో కడిగి నన్ను పరిశుద్ధపరిచి ఒక మంచి సాక్షిగా ఎలా నిలబెట్టాడో నా యొక్క సాక్ష్యం మొత్తం కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా మరి మంచిగా మీరు విన్నట్లయితే మీ జీవితంలో కూడా దేవుడు ఎలాంటి కార్యాలు చేయగలడు అని ఒక నమ్మకం మీకు కలుగుతుంది. మరి అదేవిధంగా మీకు నిరీక్షణ కూడా మీకు కలుగుతుంది. మరి ప్రియులారా, క్లుప్తంగా చెప్పాలంటే నా పేరు రవికుమార్ ప్రియులారా. మరి మాది ఆంధ్రప్రదేశ్, విజయవాడ, గుంటూరు ఆ ప్రాంతంలో ఉన్న వ్యక్తిని. అయితే నా చిన్నతనంలో ఏంటంటే మా యొక్క కుటుంబ నేపథ్యం ఏంటంటే మా నాన్నగారు ఒక వైద్యరీత్యా ఒక ఆయుర్వేదిక్ డిఎంఎస్ డాక్టర్ గారు, అమ్మ, అన్నయ్య, అక్క, నేను. అయితే ఏంటంటే మా ఇంట్లో నేను చాలా లేటుగా, అంటే మా అక్కకి మా అన్నయ్యకి నాకేంటంటే ఒక తొమ్మిది పది సంవత్సరాల తేడా అన్నమాట, చాలా లేటుగా పుట్టాను. అయితే ప్రియులారా, మరి చిన్నతనంలో మా భక్తి జీవితం ఎలా ఉంటుందంటే మరి ఏదో చిన్న క్రైస్తవ కుటుంబం అయినప్పటికీ ఎప్పుడో క్రిస్మస్ పూట ఒక సి ఒక క్రిస్మస్ పూట మాత్రమే చర్చికి వెళ్ళి అటెండెన్స్ చేసుకునే భక్తి మాత్రమే మా జీవితంలో ఉండేది. అలా ఉన్న మా జీవితంలో ఏంటంటే మరి అదేవిధంగా ఏంటంటే మా యొక్క వెరైటీగా ఒక భక్తి ఏంటంటే మా పక్కన అన్యులు ఉండేవాళ్ళు.
ఆ అన్యులు కూడా ఏంటంటే వినాయక చవితి, దసరా ఆ పండగలంతా చేసుకునేవాళ్ళు. మా తల్లిదండ్రులు కూడా ఏంటంటే వాళ్ళు పండగ చేసుకుంటున్నారు, వీళ్ళు చాలా బాధగా ఉన్నారు, వీళ్ళకి కూడా పండగ చేద్దామని చెప్పి ఆ వినాయక చవితి రోజున ఉండ్రాలు పోయటం, లేకపోతే దసరా పండగ అలా చేయటం, ఆ పండగలు కూడా మిక్స్డ్గా చేస్తూ ఉండేవాళ్ళు. అలాంటి కుటుంబ నేపథ్యంలో సాగుతూ ఉండగా ఏంటంటే సడన్గా మరి మా జీవితంలో చిన్నప్పుడు ఏంటంటే మా అమ్మగారికి రెండు కిడ్నీలు చెడిపోయినాయి. మరి రెండు కిడ్నీలు చెడిపోయినాయి. మరి మా అమ్మమ్మగారి కిడ్నీ తీసి మా అమ్మగారికి కిడ్నీ వేయటం జరిగింది. మరి వేసి అనేక లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వేయి ప్రయాసాలతో మరి హైదరాబాద్లో నిమ్స్ హాస్పిటల్, మరి అదే ఉస్మానియా హాస్పిటల్ అనేక లక్షలు ఖర్చు పెట్టి మరి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసినప్పటికీ ఏంటంటే మరి అది రియాక్షన్ వచ్చేసి ఏంటంటే అది చిన్న వయసులోనే, నా చిన్నతనంలోనే మా అమ్మగారు చనిపోవడం జరిగింది ప్రియులారా. అయితే ఆ సమయంలో ఏంటంటే మరి నేను అప్పుడే యవనస్తులకు వస్తూ ఉన్న సందర్భం, మంచి చెడు తెలియని సందర్భం. అప్పుడు వరకు నాకు చెడు అలవాట్లు ఏమి లేవు, కానీ కాకపోతే ఏంటంటే ఒక గారాబంగా పెరుగుతున్న జీవితం. అయితే మరి మా అమ్మగారు చనిపోయిన కొన్ని రోజులకి ఏంటంటే మా నాన్నగారు ఒక డాక్టర్ గారు అవ్వటం, మరి ఆయనకున్న పరిచయాలు బట్టి ఎలాగన్నా కానీ ఏంటంటే మరి మరి అనుకోకుండా మరి పరిస్థితులు బట్టి మా నాన్నగారు ఇంకో వివాహం చేసుకుని కొద్దిగా దూరంగా ఉండేవాళ్ళు. మా అక్క మా అన్నయ్య కూడా కొద్దిగా దూరంగా ఉండేవాళ్ళు, ఒక్కడే ఇంట్లో ఉండేవాడిని. అమ్మ చూస్తే చనిపోయింది, నాన్నగారు వేరే ఉండేవాళ్ళు. అయితే ప్రియులారా మరి మరి ఏంటంటే తల్లి లేదని గారాబంతో విచ్చలవిడిగా అడిగినప్పుడల్లా చాలా డబ్బులు నాకు ఇస్తూ ఉండేవాళ్ళు, అడిగినంత ఇచ్చేవాళ్ళు. అయితే మెల్లగా ఏంటంటే ఆ యొక్క యవ్వన దశలోనే నేను సిగరెట్లు, త్రాగుడు అలాంటి పాపాలకు అలవాటు పడిపోయాను. అప్పుడు నా బరువు చాలా బరువు ఉండేవాళ్ళు ప్రియులారా. చిన్నప్పటి నుంచి నేను చాలా లావు. అప్పుడు నేను దరిదాపుగా వంద కేజీల పైన నూట పది నూట పన్నెండు కేజీలు ఉండే వ్యక్తిని. ఆ టైంలో బాగా భయంకరంగా మాంసాహారం తినటం, సిగరెట్లు తాగటం, మందు తాగటం, లోకంలో పాపంలో అట్లా ఇష్టానుసారంగా జీవిస్తా ఉన్నా. నా బంధువులు, నా స్నేహితులు, నా స్నేహితుల యొక్క తల్లిదండ్రులు కూడా ఏమనుకునే వాళ్ళంటే, అరే రే తల్లి చనిపోయింది, తండ్రి చూస్తే ఇంకో వివాహం చేసుకుని దూరంలో ఉన్నాడు, ఇతను పట్టించుకునేవాడే లేడు, ఇలా భయంకరంగా అయిపోయింది అని చెప్పి బాధపడతాను. ఎప్పుడన్నా వాళ్ళ ఇంటికి వెళ్తా అనేవాళ్ళు, ముఖాన్ని చెప్పేవాళ్ళు, బాబు మరి నీ సావాసం చేస్తే నా బిడ్డలు కూడా త్రాగుబోతులుగానో లేకపోతే ఇట్లా పాపిస్టులుగా అయిపోతారు, దయచేసి మా ఇంటికి రావద్దు అని చెప్పేవాళ్ళు. అప్పుడు నాకు చాలా బాధ కలిగేది, చాలా కళ్ళం నీళ్ళు వచ్చేది, అరే ఏంటి వీళ్ళతో ఇలాంటి మాట అనిపించుకున్నానే అని ఇంటికి వచ్చేసి నేను అనుకున్నాను, ఈరోజు నా చెడు అలవాట్లన్నీ మానేసేయాలి, సిగరెట్లు మానేయాలి, త్రాగుడు మానేయాలి అని మనసులో అనుకుని గట్టిగా తీర్మానించుకునేవాడిని. కానీ ఏంటంటే ఆ రోజునే ఎక్కువ సిగరెట్లు, ఆ రోజునే ఎక్కువ తాగుడు తాగుతా అలా ఉండే వ్యక్తిని. అలా సాగుతూ ఉంటుంటే ప్రియులారా మరి నాకు నిరీక్షణ అనేది లేదు. నా జీవితం అంతా కూడా ఏంటంటే బంధువులు అందరూ కూడా ఇక అనుకున్నారు, ఇతని పని అయిపోయింది, ఇట్లా త్రాగుడికి బానిస అయిపోయాడు, ఇట్లా అయిపోయాడు, చదువు మధ్యలో ఆగిపోయి అట్లా రోడ్లంతా అయిపోయింది ఇట్లా అని చాలా వ్యతిరేకంగా నవ్వుతూ వ్యంగ్యంగా మరి అంత అనుకుంటున్న రోజులు. అయితే ప్రియులారా మరి మరి అద్భుత కృపలు ఏంటంటే మా వదిన గారు, మా అక్కగారు, మా అన్నయ్య గారు మంచి ప్రార్థనా పరులు, అప్పటికే దేవుని తెలుసుకున్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా నా కొరకు ఏంటంటే ఎప్పుడు కూడా ఏంటంటే ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు, ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఒకనొక దినంలో ప్రియులారా నా లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ ఏంటంటే ఒకానొక పట్టణంలో ఒక గొప్ప దైవ సేవకుడు వస్తున్నాడు. అతనికి స్వస్థత వరాలు ఉన్నాయి. ఆయన ప్రార్థన చేసినప్పుడు అనేక మంది త్రాగుబోతులు విడుదల పొందుతారు. ప్రార్థన చేసినప్పుడు వాళ్ళ శరీరంలో దురాత్మలు పోతాయని తెలుసుకుని ఏంటంటే మా అన్నయ్య మరి మా అన్నయ్య యొక్క స్నేహితులు కొంతమంది పాస్టర్ గారు అందరూ కూడా ఏంటంటే నాకు మంచిగా మాటలు చెప్పి, బాబు మరి నువ్వు ఒక్కసారి కనుక అక్కడ ప్రార్థనకు వస్తే నీకు మంచి కార్యం జరిగిద్ది, రా రా అని చెప్పి వాళ్ళు ఎంతో తొందర పెట్టారు. ఏదో చెప్తున్నారులే అని చెప్పి మొహమాటంతోనో లేకపోతే దేవుని యొక్క కృప చొప్పున ఆ యొక్క సభకి నేను అటెండ్ అవ్వటం జరిగింది ప్రియులారా. మరి అక్కడ ఏంటంటే చాలామంది జనం వచ్చారు. దరిదాపుగా ఒక వేల మందిలోనే ఉన్నారు జనం. అయితే ప్రియులారా, మరి నేను ఎప్పుడు చూడలేదు, కానీ అప్పుడే నాకు నూతన అనుభవం ఏంటంటే ఎప్పుడు టీవీలో చూడటం తప్ప ఎప్పుడు లైవ్గా చూడలేదు. ప్రార్థన చేస్తే పడిపోవటం, వాంతులతో మరి ఆ తాగుడు నుంచి విడుదల పొందటం, ఆ యొక్క భయంకరమైన పాపం నుంచి విడుదల పొందడం, అక్కడ మంచి మంచి అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. నేను ఎక్కడో ఆ వేల మంది జనంలో ఒక చాలామంది జనం వెనకాల లాస్ట్లో కూర్చుని ఉన్నా. నేను అనుకుంటున్నాను ఎప్పుడు మీటింగ్ అయిపోతుందా, ఎప్పుడు మీటింగ్ అయిపోతే నేను వెళ్ళి మళ్ళీ తాగేద్దామా అనే ఒక ఆలోచన, అలాంటి ఒక ఆతృతలో ఉన్నా. అయితే ఆ యొక్క సేవకుడు పేర్లతో కూడా పిలుస్తున్నాడు, ఇక్కడ ఫలానా ఈ జబ్బు ఉన్న వ్యక్తి ఉన్నాడు, ఇన్ని సంవత్సరాలు మట్టి ఉంది. అలా పిలుస్తూ పిలుస్తూ ఒక ఒక మాట అన్నాడు. ఏంటంటే ఇక్కడ ఒక యవనస్తుడు ఉన్నాడు, తల్లి చనిపోయింది, తండ్రి మరి కుటుంబ సభ్యులు పట్టించుకోలేని స్థితిలో భయంకరంగా త్రాగుడుకు బానిస అయిపోయావు, దేవుడు ఈరోజు నీ కొరకే నన్ను పంపించాడు, ఈ రోజు నువ్వు ఇక్కడికి వస్తే నువ్వు విడుదల పొందుతావు అన్నాడు. మరి ఎవరో గురించి అంటే నాకు అంత అనిపించేది కాదు, కానీ ఆ మాట వినంగానే నాకెందుకో గుండెలో లేకపోతే హృదయంలో నేనే నేనే అనిపిస్తూ ఉంది. కానీ ఏంటంటే అక్కడికి వెళ్దామంటే ఏంటంటే ఆయన చెయ్యి అసలు వేయంగానే కింద పడిపోయి డొల్లాడుతా కింద పడిపోతూ ఉన్నారు. నాకేమో సిగ్గుగా భయంగా ఉంటుంది, ఒక మనమైనా ఎందుకురా బాబు ఎందుకు తలకాయ నొప్పి అని అసలు సిగ్గుతూ మరి అందరి ముందు పరువులు పోతాయి, అందరి ముందు నవ్వులుగా ఉంటుంది, ఎందుకని చెప్పి వెళ్ళిపోదామని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతున్నా. వెంటనే మా అన్నయ్య సేవకులు పరిగెత్తుకుంటూ వచ్చారు. అరే అరే నన్ను ముద్దుగా ఇంట్లో చిన్ని అని పిలుస్తారు, అసలు పేరు రవికుమార్ అయినప్పుడు చిన్నవాడిని కాబట్టి చిన్ని అని పిలుస్తారు. చిన్ని రావాలి నువ్వు, చక్కగా నీకోసం పిలుస్తున్నారు, ప్రార్థన చేస్తారు, రా రా అని ఓ బతులు ఆడుతాను. మా అన్నయ్య ఒక చిన్న పిల్లలకి గడ్డం పట్టుకుని రా మా అమ్మగారు రా అమ్మో నేను రాను, అక్కడికి వెళ్తే పడిపోతా ఉన్నారు, నాకు సిగ్గుగా ఉంటుంది, నేను రాను నేను రాను అంటున్నాను. వారు ఎలా అయినా సరే బతిమలాడి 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 జాగ్రత్తగా వాళ్ళే దగ్గరుండి తీసుకొచ్చారు ప్రియులరా. ఆవిడ వెళ్తుంటే అప్పుడు నేను అనుకున్నాను, మనసులో అనుకున్నాను, అక్కడికి వెళ్ళినోళ్ళు వెళ్ళినట్టు అసలు చెయ్యంగానే కింద పడిపోయి డుల్లాడుతూ ఉన్నారు. నేను అనుకున్నాను వీళ్ళు చూస్తే ఏదో సన్నటి పీనుగులు లేకపోతే కావాలని పడి డొల్లాడుతున్నారు అనుకుంటాను, లేకపోతే ఇవన్నీ యాక్టింగ్ అనుకుంటాను నేను మనసులో అనుకునేవాడిని ప్రియులరా. నేను మనసులో అనుకుని ఏమనుకున్నాను, వీళ్ళు వీళ్ళు సన్నగా ఉన్నారు కాబట్టి పడుతున్నారు, నేను లావుగా బలిష్ఠగా వంద కేజీలు పైనే ఉన్నాను, ఆయన ఎంత ప్రార్థన చేసినా సరే నేను అసలు పడకూడదు, గట్టిగా ఉండాలి, లేకపోతే పరువులు పోతాయి అనుకుని బాగా బిగపట్టుకొని ఆ స్టేజ్ దగ్గరికి వెళ్ళాను ప్రియుల. ఇదంతా జరిగిన సత్యం అనమాట.
మరి వెళితే అక్కడ ప్రియులారా మరి అందరి మీద చేతులు వేస్తూ ఉన్నాడు, ఆయన అంత దూరంలో ఉన్నాడు. మరి నేనేంటంటే అసలు నా మీద చెయ్యి కూడా వేయలేదు, కానీ నేను అసలు కొద్దిగా దగ్గరికి వెళ్ళంగానే ఏంటో అసలు చేతులు కాళ్ళు కుంకర్లు పడిపోయి కింద పడిపోయాను. అసలు ఏం జరుగుతుందో తెలియదు, అట్లా పడిపోయి ఉన్నాను. కళ్ళంట నీళ్ళు వస్తామన్నాయి, ఏంటో తెలియకుండా కళ్ళంట నీళ్ళు వస్తామన్నాయి. వెంటనే ఆ పాస్టర్ గారు, దైవ సేవకుడు, మరి ఆ యొక్క బృందం వాళ్ళంతా కూడా షర్ట్ అంతా ఉప్పుదీసి నా పొట్ట మీద కొబ్బరి నూనె వేసి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. తెలియకుండానే నా యొక్క శరీరంలో ఒక ఏంటంటే ఒక దురాత్మల సమూహం, ఏంటంటే ఒక తిండిబోత్తనం అనే ఆత్మ, లేకపోతే త్రాగుడు అనే ఆత్మ, కోపం అనే ఆత్మ, ఏంటో ఏదో బాడీలో నుంచి వెళ్ళిపోతా వెళ్ళిపోతా తేలికైపోతా ఉంది, తేలికైపోతుంది. ఏదో ఒక నిజమైన సంతోషం వస్తుంది, ఒక ఆనందం కలుగుతూ ఉంది. బాడీ మొత్తం కూడా ఒక ఒక చిన్న పిల్లడి శరీరంలాగా అయిపోతా ఉంది ప్రియులారా. మరి నిజంగా నమ్మినా నమ్మపోయినా ఆ రాత్రికాల సమయంలో ఏంటంటే ప్రియులారా, నా చెడు అలవాట్లు అన్నీ కూడా విడిచిపెట్టడం జరిగింది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. మీలో చాలామందికి అనుమానం కలగవచ్చు, కానీ ప్రియులారా నా అన్నయ్య చేసిన, మా అక్క చేసిన, మా వదిన చేసిన కన్నీటి ప్రార్థన, మరి అదేవిధంగా నా తల్లి చనిపోయేటప్పుడు కూడా అనుకుందేమో నా బిడ్డ ఏమైపోతాడు ఏమైపోతాడని, ఆమె చేసి ప్రార్థన చేసి చనిపోయింది. మరి ఆమె వల్ల కానీ ఎట్లయినా కానీ నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అనుకున్న దేవుడు ఎప్పుడు కూడా నన్ను పట్టించుకుంటున్నాడు అని ఆ రాత్రికాలంలో తెలుసుకోవడం జరిగింది ప్రియులారా. మరి ఆ రాత్రికాల సమయంలో అద్భుత రీతిగా మరి నా చెడు అలవాట్లు అన్నీ విడిచిపెట్టారు. తర్వాత ఆ సేవకుడు కౌన్సిలింగ్ ఇచ్చి మంచిగా చెప్పి చక్కగా అయితే మంచిగా చదువుకోవాలి, చదువు లేకపోతే విలువ ఉండదు అలా మంచి మాటలు చెప్పి తర్వాత ఆయన ఒక మాట చెప్పాడు. ఏంటంటే ఇప్పుడున్న కండిషన్లో ఒక మంచి సహవాసానికి వెళ్ళు, ఆ సహవాసం పేరు ఎల్ఈఎఫ్, లేమన్స్ ఎవాంజికల్ ఫెలోషిప్. ఆ చర్చికి వెళ్ళు, వాక్యం విను, ప్రథమంగా బాగుపడు, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా పరిశుద్ధంగా ఉండాలి అన్నీ కూడా నేర్పించబడతాయి, అక్కడికి వెళ్ళు అని చెప్పి అన్నాడు. నేను అదేవిధంగా ప్రియులారా మరి అక్కడికి ఎలాగైనా తెలుసుకుని ఆ సహవాసానికి వెళ్ళటం, అడుగు పెట్టడం జరిగింది. గొప్ప గొప్ప సేవకులంతా మరి ఆ యొక్క సహవాసం నుంచే వ్యక్తులు వచ్చిన వ్యక్తులు. జాషువా డానియల్ గారు ఆయన స్థాపించిన సహవాసం. అయితే అక్కడికి వెళ్ళాను ప్రియులారా. వెళ్ళినప్పుడు ఏంటంటే పాపం అంటే ఏంటి, మరి అదేవిధంగా తల్లిదండ్రులను ఎలా ప్రేమించాలి, కాపీలు కొట్టకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, దొంగతనం చేయకూడదు, అలా మంచి మంచి బోధన మాటలు మంచిగా నాకు హృదయానికి హత్తుకుంటా ఉన్నాయి. ఎప్పుడు ఆదివారం వస్తుందా, ఎప్పుడు వెళ్ళిపోదామా, ఎప్పుడు వెళ్ళి వాక్యాన్ని విందామా, ఎప్పుడు అసలు ఏంటి ఏం మాట్లాడతాడు దేవుడు అని ఒక కాంక్ష. అంతకుముందు అయితే ఎప్పుడు తాగుదామా, ఎన్ని సిగరెట్లు తాగుదామా, ఎంత తాగుదామా, ఎంత తిందామా అనే ఆలోచన. దేవునిలోకి తెలుసుకున్న తర్వాత ఆ పరిశుద్ధాత్మ అనుభవం నా హృదయానికి తాకిన తర్వాత నా అనుభవం ఏంటంటే ఎప్పుడు ఎంతసేపు వాక్యం చదువుదామా, ఎన్ని పాటలు నేర్చుకుందామా, దేవునితో ఎంత సమయం గడుపుదామనే ఒక గొప్ప బంధంతో దేవునికి బాగా దగ్గరైన ప్రియులారా. మరి అదేవిధంగా ఏంటంటే అప్పుడు నాకు ఆగిపోయిన సబ్జెక్టులు కూడా పాస్ అయ్యి తర్వాత అద్భుత రీతిగా M B A from ICFAI business school, తర్వాత M S W master of social work, M H R master of human resource, మరి అదేవిధంగా పీజీడీబీ నాలుగు పీజీలు అద్భుత రీతిగా అద్భుత రీతిగా మరి నా జీవితంలో మరి చదివించాడు దేవుడు. అదేవిధంగా ఆ టైంలో నాకు ఒక గోల్ ఉండేది, నేను పెద్ద ఐపీఎస్ ఐపీ ఆఫీసర్ అయిపోవాలి, ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇక నా చదువే నేను గొప్పగా ఉండాలి, నా బంధువులంతా నన్ను చూసి
గర్వపడాలి, అబ్బా ఎలా లేపాడురా, ఎలా మారాడురా అని చెప్పి అనుకోవాలి అని ఒక పట్టుదలతో మరి కూడి బాగా ప్రార్థనలో ఎదుగుతా, చదువుకుంటున్నప్పటికీ సేవకులతో తిరుగుతా, వాళ్ళతో వెళ్తూ సాక్ష్యం పంచుకుంటూ పాటలు పాడుతూ అలా దేవుళ్ళో ఎదిగిపోతా సాగిపోతా సాగిపోతా వెళ్ళిపోతా ఉన్నాను ప్రియులారా. అయితే ప్రియులారా, అయితే ఒక ఒక సమయంలో ఒక బ్రేక్ పడింది. నా హృదయంలో ఒక ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన వచ్చింది అంటే, నేను ఎలా రక్షించబడ్డా? మాటలతోనా? కాదు, అద్భుతాలు, సూచక క్రియలు. ఒక సేవకుడు చేసిన ప్రార్థన బట్టి నా జీవితంలో గొప్ప విడుదల, తాగుడు నుంచి మరి అదేవిధంగా సిగరెట్ల నుంచి ఒక విడుదల కలిగింది. అలాంటి కలగాలంటే ఏం చేయాలి అని అనుకుంటున్నప్పుడు ఏంటంటే పరిశుద్ధాత్మ అనుభవం, అన్య భాషల అనుభవం ఉంటే తప్ప ఒక వ్యక్తి మరొక వ్యక్తిలో ఉన్న దెయ్యాన్ని కానీ మరొక వ్యక్తిని విడుదలగా కలిగేటట్టు ప్రార్థన కానీ చేయగలిగితే ప్రతిఫలం జరుగుతుంది, అదేవిధంగా అద్భుతాలు జరుగుతాయి. అది గ్రహించని నేను నాకు కూడా ఏంటంటే మరి నేను వెళ్ళే సహవాసంలో పరిశుద్ధాత్మను నమ్మరు. మంచి వాక్యం చెబుతారు కానీ పరిశుద్ధాత్మ భాషలు అవి నమ్మరు. అయితే నాకు మాత్రం నేను ఏ విధంగా రక్షించబడ్డానో ఎప్పుడూ నేను గుర్తుపెట్టుకుంటా ఉన్నా. అయితే ప్రియులారా, నేను కూడా అనుకుంటా ఉన్నా, నేను కూడా పరిశుద్ధాత్మ పొందుకోవాలి, ఆ వరాలు పొందుకోవాలి, మంచిగా వాడబడాలి, మంచిగా నేను ప్రార్థించినప్పుడు దెయ్యం పట్టిన వాళ్ళు మంచిగా విడుదల పొందాలి, అలాంటి తృష్ణ కలిగి ఉండేవాడిని ప్రియులారా. మరి ఏంటంటే నా జీవితంలో ఏం సరిదిద్దుకోవాలనుకున్నప్పుడు చిన్నప్పుడు ఎవరితోన్నా గొడవ పడినా వాళ్ళతో వెళ్ళి క్షమాపణ చెప్పా. మరి ఏదో తెలుసో తెలియక చిన్నప్పుడు ఏదన్నా చిన్నతనంలో ఆటకాయతనంగా ఏదన్నా దొంగతనంలాగా ఏదన్నా ఆట వస్తువులు కానీ లేకపోతే ఏదన్నా దొంగతనం చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎప్పుడో జరిగిన గుర్తు పెట్టుకుని నేను చిన్నప్పుడు అలా చేశానండి, నేను చిన్నప్పుడు అలా చేశానండి సరిదిద్దుకున్నా. అలా జీవితంలో చాలా సరిదిద్దుకున్నా. సినిమాలు మానేసా, షికార్లు మానేశాను, అందరితో మంచిగా ఉంటా ఉన్నాను, అబద్ధాలు చెప్పకుండా, కాపీలు అసలు పరీక్షలో కాపీలు కొట్టకుండా నీతిగా నిజాయితీగా బతుకుతా అట్లా సాగుతా ఉన్న జీవితంలో ఏంటంటే నాకు ఒక ఆశ, పరిశుద్ధాత్మ కావాలి, అభిషేకం కావాలి, వరాలు కావాలి, ఫలాలు కావాలి, బలంగా వాడబడాలి, అదే ఒక నా యొక్క ఆకాంక్ష. అయితే జరుగుతుంటే అంత జీవితం సరిదిద్దుకుంటున్నా. మరి నా మరి నేను అనుకుంటున్న ప్రభు పరిశుద్ధాత్మ అభిషేకం, ప్రభు కృపావరాలు, ప్రవచన వరం, భాషలు, భాషలకు అర్థం, వివేచన, జ్ఞానవరం, ఈ వరాలతో ఫలాలతో నింపిన అంత్యదినంలో ఒక అపోస్తులైన పౌల్లాగా బలంగా వాడుకో అని చెప్పి ఒంటరితనంలో సముద్రం ఒడ్డున అడవుల్లో అనేక ప్రా ఒక సమయం అనేక గంటల గంటలు ప్రార్థనలో గడుపుతూ ఉండేవాడిని. అయితే ప్రియులారా, మరి నా జీవితం అంతా సరిదిద్దిన మరి ఎంత ప్రయాసపడినా ఆ యొక్క పరిశుద్ధాత్మ రావట్లేదు. అసలు ఉందా? చివరాఖరికి నా ఆలోచన ఎలా ఉందంటే అసలు ఈ భాషలు ఉన్నాయా, నేను ఇంత సరిదిద్దుకుని ఇంత ప్రార్థనగా ఉండి ఇంత యథార్థంగా ఉంటే నాకే రావట్లేదేంటి అనే ఒక మనసులో ఒక ఆలోచన వచ్చేసి ఉండేది ప్రియులారా. అయితే ఇంకా అన్నీ సరిదిద్దుకుంటా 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 ఉంటుంటే నా జీవితంలో దేవుడు ఒక ఒక మాటని ముఖాముఖిగా సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు.
కుమారుడా నువ్వు చక్కగా మారావు కుమారుడా, నాకు ఇష్టంగా బ్రతికావు కుమారుడా, అన్నీ ఇడిచిపెట్టేసావు, మంచిగా బ్రతుకుతున్నావు, మోకాళ్ళతో ప్రార్థన చేస్తున్నావు, పాటలు పాడుతున్నావు, కీబోర్డు వాయిస్తున్నావు, అన్ని రకాలుగా నన్ను ఘనపరుస్తున్నావు, కానీ నీ హృదయంలో ఒక పెద్ద పాపం ఉంది కుమారుడా అంటున్నాడు. ఏంటి ప్రభా నా హృదయంలో పాపం ఏంటి ప్రభా, నా హృదయంలో పాపం ఏంటి, నాకేమి అర్థం అవని స్థితిలో ఉంది. అయితే ప్రియులారా ఒక మాట చెప్తాను. నా హృదయంలో ఏంటంటే, నా జీవితంలో మా అమ్మగారు చనిపోయిన తర్వాత మీకు చెప్పాను ఇంతకుముందు, ఏంటంటే మా నాన్నగారు ఇంకో వివాహం చేసుకున్నారు. మంచి అందంగా ఉన్నామని, వయసులో చాలా తేడా ఉన్నామని చేసుకున్నాడు. ఆమె కేవలం ఏంటంటే డబ్బుల కోసం డాక్టర్ గారిని ఎలాగైనా చేసుకుంది మా పిన్ని గారు మా నాన్నగారు. బాగానే ఉంది. అయితే ఏంటంటే నాకు తెలియకుండా ఏంటంటే నా మా తండ్రి ప్రేమ నాకు దక్కకుండా ఆమెకి దక్కింది. మరి తెలియకుండా చాలా ఆస్తులు మరి మాకు తెలియకుండా ఆమెకి ఇచ్చేస్తున్నాడు. అలా కొన్ని కారణాలు, కొన్ని యొక్క బాధలు బట్టి ఎప్పుడు కూడా ఏంటంటే ఆమె మీద నాకు చాలా కోపం ఉంటా ఉండేదన్నమాట. ఎంత కోపం అంటే ప్రియులారా సరిగ్గా గమనించండి ఈ మాటని. నేను ఇప్పుడు వరకు మంచిగా చెప్పాను, నా హృదయంలో ఒక పాపం ఉండిపోయింది. ఏంటంటే నేను ప్రతిరోజు చదువుకునేటప్పుడు నేను అనుకునేవాడిని, నేను మామూలుగా మా పిన్నిని చంపేస్తే నేను జైల్లో పెడతారు, కాబట్టి నేను ఒక కలెక్టర్ అవ్వాలి, లేదా ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలి. అయ్యి ప్రూఫ్లు లేకుండా, సాక్ష్యం లేకుండా నా పిన్నిని ఎన్కౌంటర్ చేసి భయంకరాతి భయంకరంగా చంపాలి అని ఒక సైకో నా హృదయంలో ఉండేవాడు ప్రియులారా. ఆ చిన్నతనంలో అంత కోపం ఆమె మీద ఉండేది. అయితే యథార్థంగా దేవునిలో సాగుతా ప్రార్థనతో పాటలతో వెళ్తున్నా కానీ హృదయంలో మాత్రం నైట్కి ఒక సైకోలాగా ఉండేది. నా పిన్నిని చంపేయాలి పెద్ద అయినాక, నేను ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత చంపేయాలి, ఇలా చేయటం ఏంటి అలా చేయటం ఏంటి, అంత క్రూరంగా ఉండేది. ఒకానొక సందర్భంలో ఏంటంటే తెలియకుండా కోపం వచ్చాము, కనపడితే చెంపల మీద కొట్టడం అసలు చాలా భయంకరంగా ఉండేది. మేమిద్దరం కూడా ఏదైనా సందర్భంలో ఏదైనా ఫంక్షన్లో కలిస్తే ఏంటంటే బంధువులు నేను వచ్చిన ఫంక్షన్కి ఆమెను తీసుకురారు, ఆమె వచ్చిన ఫంక్షన్కి నేను రాను, అంత సైకోలాగా ఆమె మీద అంత కోపం ఉండేది. అయితే ఈ పరిశుద్ధాత్మ అభిషేకం నిమిత్తం ఏంటంటే దేవుడు ఏమంటున్నాడంటే, కుమారుడా నీ జీవితం చాలా బాగుంది, అందరినీ ప్రేమిస్తావు, కానీ నీ హృదయంలో ఒక తప్పు ఉంది. ఏంటి ప్రభు అంటే, నువ్వు వెళ్ళి నీ పిన్ని కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగు, నీకు పరిశుద్ధాత్మ బలమైన పరిశుద్ధాత్మ అభిషేకం ఇస్తాను అన్నాడు. అప్పుడు నేను అన్నాను, ప్రభు నీ అభిషేకం వద్దు ఏం వద్దు, పోయి పోయి ఒక పనికి మాలిన ఒక శత్రువు అయినా నా జీవితంలో అనేక రకాలుగా నా తండ్రిని దూరం చేసినటువంటి ఆ స్త్రీ కాళ్ళు నేను పట్టుకోవటం నాకు వద్దు బాబు అంటే, అయితే నీకు పరిశుద్ధాత్మ అభిషేకం నేను ఇవ్వను. ఒక తండ్రి కొడుకుల సంభాషణలాగా హృదయంతో దేవుడు ఎప్పుడు వెళ్ళి క్షమాపణ అడుగు, క్షమాపణ అడుగు, క్షమాపణ అడుగు అంటా ఉన్నాడు. ప్రియులారా, మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా లోబడే హృదయం నాకు లేదు, కానీ మరి ఒక సమయంలో అనుకున్నాను, అన్నీ సరిదిద్దుకున్నాం, సరే ఎట్లా ఉంటే అట్లా, నాకు ఏది రాసి పెట్టుంటే ఆస్తి అది వచ్చింది, ఎందుకులే ఆ కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగుదాం అని నేను నిశ్చయించుకున్నాను ప్రియులారా. నిశ్చయించుకుని మా అన్నయ్యకి మా నాన్నగారికి కబురు చేశాను. ఏంటంటే, నాన్నగారు అన్నయ్య, నేను నా పిన్ని కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగాలనుకుంటున్నాను, దయచేసి సహకరించండి, తీసుకురండి అన్న. వాళ్ళు అన్నారు, బాబు నీకు ఒక దండం, మంచితనంగా తీసుకొచ్చి ఆమె తలకాయ పగల కొడతావో లేకపోతే పీక పిసుగుతావో, నిన్ను నమ్మటానికి లేదు, ఆమెను చూస్తేనే ఒక సైకోలాగా అయిపోతావు, మేము మాత్రం తీసుకురాము అన్న. నాన్నగారు ప్లీజ్ అండి, నా అన్నయ్య ప్లీజ్ అన్నయ్య ప్లీజ్ అన్నయ్య అని ఎంతో ప్రయాసపడ్డా. అయితే ఒకనొక సమయంలో ప్రియులారా మరి తీసుకొచ్చారు, మా పిన్నిని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు అందరూ మరి ఒక ప్రార్థనా పూర్వకంగా, మరి పిన్ని నేను అనేక సార్లు నీ మీద కొట్టడానికి వచ్చాను, అనేక దోషమైన మాటలు మాట్లాడాను, సరే తప్పు అయిపోయింది, నన్ను క్షమించు పిన్ని అని కాళ్ళు పట్టుకొని కళ్ళంట నీళ్ళు గావురు గావును వస్తా ప్రియులారా, నిజంగా క్షమాపణ అడిగా. అడగంగానే ఆమె కూడా కళ్ళంట నీళ్ళు వచ్చినాయి. పర్వాలేదు బాబు, ఏదో తెలుసో తెలియక చేసావని ఆమె అంది. ఇంకా అట్లా జరిగిపోయింది, హృదయం తేలికైంది. ఆ తర్వాత మరలా అప్పుడు అడుగుతున్న, ప్రభా నువ్వు చెయ్యాలన్నది నువ్వు చెయ్యాలి నా ద్వారా అనుకున్నది చేశాను కదా ప్రభా, ఆ పరిశుద్ధాత్మాభిషేకం అన్ని భాషల అనుభవం నాకు కూడా ఇవ్వు ప్రభా, ఆత్మ లేనివాడు నా వాడు కాదు అంటున్నావు ప్రభా, ఆ అభిషేకం నాకు ఇవ్వు ప్రభా, ఇవ్వు ప్రభా అని చెప్పి మళ్ళీ అడుగుతా ఉన్నా. అడుగుతూ ఉంటే రావట్లేదు. వారం అయింది రావట్లే, పది రోజులు అయింది రావట్లేదు, అసలు ఆ అనుభవం ఆ అనుభవంలోకి వెళ్ళట్లేదు. అప్పుడు అనుకున్నాను, దేవా దేవుడి మీదే కోపం వచ్చేస్తుంది, అనవసరంగా ఒక డిగ్నిటీగానే ఉండేవాడిని పోయి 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 ఒక పనికి మాలిన ఒక నా శత్రువైన ఒక నాకు ఎటువంటి కూడా ఇష్టం లేని ఒక స్త్రీ కాళ్ళు పట్టించావు అనవసరంగా, ఇది న్యాయమేనా అని నాకు దేవుడి మీదే ఒక కోపం, ఒక రకమైన ఒక ఇరిటేషన్ వచ్చేస్తూ ఉన్నట్టుంది. అయినప్పటికీ ఏంటి ఇట్లా జరిగింది, నాకు కావాలి ఒక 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 అదే కావాలి, పరిశుద్ధాత్మ భాషలు భాషలు అదే అనుభవం. అయితే ప్రియులారా అది జరిగిన తర్వాత ఒక ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు తర్వాత ఏంటంటే మా అన్నయ్య మరి కొంతమంది సేవకులు, మంచి అభిషేకం కలిగిన సేవకులు, ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉంది ఒక చోట, అక్కడ నేను కూడా పాల్గొన్నాను. ప్రార్థన జరుగుతుంది. మరి మరి మీరు నమ్మినా నమ్మకపోయినా ఏంటంటే బలంగా ఒక అగ్ని అభిషేకం లాగా నా హృదయంలోకి వచ్చేసి నా తల మీద అంతా వచ్చేసి ఓ భాషలు ఎగిరెగిరి హో రాఖా రాబా షాబా లాబా అందర బాబా బాబా అని చెప్పి అసలు బట్టలు ఊడిపోయినాయి, షర్టు ఊడిపోయినాయి, ప్యాంటు ఊడిపోయింది, అసలు ఎలా ఉందో నాకు తెలియదు కానీ భాషలు తన్నుకుంటా తన్నుకుంటా అసలు ఎగిరి గొంతులేస్తూ ఉంటుంటే జనాలంతా చుట్టేస్తూ ఉంటే అసలు అన్కంట్రోల్ అనమాట. నా చేతిలో ఏమి లేదు, భాషలు వచ్చేస్తూ ఉన్నాయి, భాషలు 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 ఓ ఎగిరెగిరి పడతా ఉన్నాను. పెడతా ఉంటుంటే ప్రియులరా ఈ లోపు ఏంటంటే జనాలు ఒక పుకార్లో పుట్టించేశారు, డాక్టర్ గారు అబ్బాయి బాగా చదువుకున్నాడండి, చదువు ఎక్కిపోయి మెంటలు వచ్చేసింది, ఈ అబ్బాయికి పిచ్చి పట్టింది అని చెప్పి అన్నట్టు ఏదో జనాలు వింతగా చూస్తూ ఉన్నారు.
ఆఖరికి మన్నయ్య మక్క కూడా ఏంటంటే ఓ అసలు ఆ భాష అసలు అన్కంట్రోల్, అసలు ఆగట్లేదు, అసలు బట్టలు ఊడిపోయి ఓ ఎగిరెగిరి ఎగిరి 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 గంతులేస్తా అదే భాషలో మాట్లాడుతూ ఉన్నాను ప్రియులారా. వాళ్ళు అంటున్నారు, ఏంట్రా అరే ఏమైంది, అరే అరే అర్థమవుతుందా, మేము చెప్పేది వినపడుతుందా అని చక్కగా పట్టుకుని ఒక బుజ్జగిస్తా అంటున్నారు. నేనేమనాలి, నాకేమైందో తెలియదు, ఏం మాట్లాడినా భాషలే వస్తుందని నా నోటితో చెప్పాలి. నేను ఏం మాట్లాడుతున్నప్పుడు రిషాన హసీన మలో రొకోన హసీయా హబీ కబో మమా రికాల కబా, ఏం మాట్లాడిన భాషలే, ఏం మాట్లాడిన భాషలే, ఏం మాట్లాడిన భాషలు. అట్లా రెండు రోజుల పాటు ఆత్మతో నింపబడి అనేక ఆ భాషలు ఆ భాషలు భాషలు అట్లాగే వస్తా ఆ అనుభూతితో బలంగా దేవుడు పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి రెండో రోజునైతే అర్ధరాత్రి పూట మరి వాక్యం చదువుతూ ఉండగా ఎందుకో తెలియదు, అప్పుడు వరకు నేను బైబిల్ అనేక సార్లు చదివా కానీ ప్రకటన గ్రంథం ఎప్పుడు చదవాలి. ఆ రెండో రోజు రాత్రి మాత్రం ప్రకటన గ్రంథం ద్వారా తెలియకుండా నా ఆత్మతో నన్ను నిలబెట్టి ప్రకటన గ్రంథం అంతా చదువుతున్నాను. అందులో అంటాడు ఎఫెసీలకి, స్ముర్న ఈ యొక్క సంఘాలకు చెప్తా, నీలో నులివెచ్చని స్థితి ఉండకూడదు, ఈ పాపం ఉండకూడదు, అట్లా దేవుడు స్పష్టంగా చెప్తా ఉన్నాడు. నిన్ను ఖచ్చితంగా పరలోక రాజ్య వారసుడుగా చేస్తాను, నువ్వు ఎక్కడా కూడా సత్యపడదు, ఎన్ని శ్రమలు వచ్చినా అనేక బాధలు వచ్చినా ఎప్పుడు కూడా నా కోసం నువ్వు నిలబడాలి, నువ్వు నన్ను ఎంచుకున్న పాత్ర అన్నాడు. దేవుడు నన్ను ఒక క్లియర్ కట్గా నన్ను నింపి అప్పటి నుంచి కూడా పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపి బలంగా అక్కడక్కడ చక్కగా వాడుకుంటా ఉన్నాడు. దేవుని స్తోత్రం. అయినప్పటికీ నేను చదువుకున్న చదువుకు న్యాయం చేయాలన్నట్టు మంచిగా ఒక మంచి జాబు, ఏదో ఒక మంచి జాబు చేస్తూనే పరిచర్యలో సాగిపోతా, అనేక టీవీ ఛానల్లో లేకపోతే ఎక్కడైనా యూట్యూబ్లో సాక్ష్యాలు చెప్తా, అలా దేవుని నామాన్ని మహింపరుస్తా ఆ రోజు నుంచి ఉన్నాను. ఆ నుంచి ఆ రోజు నుంచి మరి కొన్ని కృపావరాలు, మరి ముఖ్యంగా చేతబడి చిల్లంగ శక్తుల మీద కొన్ని అధికారం ఇచ్చి దేవుడు బలంగా వాడుకుంటా ఉన్నాడు. ఇది ప్రియులరా. అయితే ఇక్కడ అంతవరకు చెప్పింది బాగానే ఉంది. ఆ తర్వాత ఏం జరిగిందంటే ప్రియులరా, కొన్ని రోజులకి మా నాన్నగారు అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయాడు. చనిపోవటానికి గల కారణం ఆస్తిని బట్టో ఏదన్నా కానీ మా పిన్ని చంపిందనో, లేకపోతే కుటుంబ సభ్యులంతా ఆస్తి కోసం చంపారనో, నాకున్న పాత మనిషిని కనుక నా హృదయంలో ఉంటే ఆ కోపంతో వాళ్ళని భయంకరంగా చంపాలి. కానీ ఆ అభిషేకాన్ని బట్టి దేవుడికి అప్పచెప్పేసి ఇక నేను ఏదైతే అది జరిగింది, ఆయన ఎత్తింది ఆయన కోసుకున్నాడు, నేను ఎవరి మీద కోపగించుకోదలుచుకోలేదు, ఎవరి మీద నేను కోపగించుకోదలుచుకోలేదు అని చెప్పి, ఒకప్పుడు కనపడితే మామూలుగా ఉన్నప్పుడు కనపడితే కొట్టిన వ్యక్తిని మా తండ్రి చనిపోయినా ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో మరి నేను ఏంటంటే ప్రార్థన చేసుకుంటా దేవునికి సమస్తాన్ని నా శత్రువుని అప్పచెప్పుకొని, ప్రభువా నువ్వే తీర్పు తీర్చువాడివి, నేను ఎవరిని ఏం అనదలుచుకోలేదని చెప్పి వదిలేశాను. ఆ దినం నుంచి ప్రియులారా అద్భుత రీతిగా మంచిగా ఎంబీఏ, ఎంఎస్డబ్ల్యూ, ఎంహెచ్ చదివిచ్చాడు దేవుడు. మరి అదేవిధంగా బరువు ప్రియులారా ఎంతలా ఉండేవాడిని ప్రియులారా, అప్పుడు తాగుతూ తిరుగుతూ మరి చక్కగా మాంసాలు తింటూ ఉండేవాడిని. ఆ తర్వాత మరి దేవుని కృపలో ఏవి తినాలి, తిండి మీద కూడా జయం, ఆశా నిగ్రహం కలిగిన ఆత్మను కూడా దేవుడిచ్చి ఆ తిండి మీద నిగ్రహ శక్తినిచ్చి మరి ఇప్పుడు కేవలం డెబ్బై రెండు కేజీలు ఉన్నాను. అన్నీ ఒక దరిదాపుగా ముప్పై నలభై కేజీలు తగ్గిపోయి
మరి దేవుని కోసం ఏంటి, మరి మంచిగా ఒక రూపం మారిపోయింది, స్థితిగతులు మారిపోయాయి, జ్ఞానం మారిపోయింది, మాట తీరు మారిపోయింది, ఆ కోపం మారిపోయింది. క్రీస్తులో లేనప్పుడు ఏమైతే నెగిటివ్స్ ఉన్నాయో క్రీస్తులోకి వచ్చిన తర్వాత, అభిషేకం పొందిన తర్వాత నా మాట తీరు, నా చదువు అవన్నీ కూడా అనేక మందికి మాదిరిగా ఉంటూ సాగిపోతూ ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, వింటున్న వారిలో నేను నా యొక్క సాక్ష్యం నుంచి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. మీలో కూడా అనేక మంది కొన్ని కావాలనుకుంటున్నారు, కొన్ని పరిశుద్ధాత్మ పొందుకోవాలనుకుంటున్నారు, భాషలో మనం పొందుకోవాలనుకుంటున్నారు. కానీ కొంతమందిని క్షమించలేకపోతున్నారు, కొంతమందితో మాట్లాడలేకపోతున్నారు, కొంతమంది ద్వేషం పెంచుకుంటున్నారు. ఆ యొక్క తప్పులు ఏమి సరిదిద్దుకోకుండా నాకు రావాలి, నాకు రావాలి అంటే ఎక్కడా కూడా దేవుడు ఇవ్వడు ప్రియులారా. నిన్ను సరిదిద్ది నిన్ను ఒక మంచి పాత్రలాగా చేసి మాత్రమే నీకు ఇవ్వగలడు. నా జీవిత అనుభవంలో ప్రియులారా, నేను అడిగింది ఏది ఇవ్వలేదు, కానీ అడిగిన దానికన్నా నాలుగు రెట్లు శ్రేష్టమైన నాకు ఇచ్చాడు. ఒకవేళ మా అమ్మ నాన్న మంచిగా ఉండి మంచిగా పెరిగినా కేవలం ఒక పీజీ చదువుకునేవాడినేమో, లేకపోతే ఎట్లా ఉండేది. కానీ వాళ్ళు లేకపోయినా నా యేసయ్య నా తండ్రిలాగా మారి నన్ను అద్భుత రీతిగా చదివించాడు. హల్లెలూయా. మరి అదేవిధంగా నా తండ్రి నా శరీరాన్ని, నా రూపాన్ని, నా పర్సనాలిటీని మొత్తం మార్చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి సమస్తము సాధ్యమే. నీ జీవితంలో కూడా ఇది జరగదు, అది జరగదు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, అవి లేవు అనుకుంటున్నావేమో. దేవుడు నీతో తోడుగా ఉంటే నీ జీవితంలో గొప్ప కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చూస్తావు. దేవుని స్తోత్రం, దేవుని నామం, దేవుని నామానికే మహిమ కలుగును కాక. ఈరోజు ఈ సజీవ లెక్కలో ఇక్కడ ఉన్నానంటే నా తల్లి లేకపోయినా, నా తండ్రి లేకపోయినా, నా పిన్నతల్లి టార్చిల్లో కూడా తట్టుకుని ఒక చదువుకుని ఒక మంచి పాత్రలాగా ఉన్నానంటే దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క గైడెన్స్, దేవుని యొక్క భద్రత. దేవుని స్తోత్రం. ఆయన నన్ను చూడట్లేదు, ఆయన నన్ను వినట్లేదు అనుకుంటున్నావేమో. నువ్వు ఏ స్థితిలో నన్ను కూర్చున్నా, లేకున్నా, లేచి ఉన్నా, పడుకున్నా, ఎక్కడున్నా కూడా నిన్ను చూస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం. తల్లి కన్నా తండ్రి కన్నా కూడా నిన్ను నన్ను కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. ప్రియులారా, మరి యొక్క సాక్ష్యాన్ని బట్టి మరి ఇప్పుడు కూడా మీ కుమారులు అనేక మంది యవన కాలంలో పాడైపోతున్నారు. నిరీక్షణ కలిగి ఉండు. దేవుడు నువ్వు చేసే ప్రార్థన, ఒకప్పుడు నా వదిన, అక్క, అన్నయ్య చేసిన ప్రార్థన ఎక్కడా కూడా పోకుండా ఆ ప్రార్థన బట్టి నన్ను ఒక సేవకుడి దగ్గర తీసుకెళ్ళి విడుదల పొందే. నువ్వు కూడా నీ బిడ్డ కొరకు, నీ భర్త కొరకు, నీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తే ఒకానొక సమయంలో అద్భుత రీతిగా ఏదో ఒక రకంగా దేవుడు ఆ బిడ్డను తాకి నీ బిడ్డను మార్చగలగడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదువు లేదని బాధపడుతున్నావేమో, మరలా నూతనంగా గొప్ప జ్ఞానంతో నింపి మరలా అతని యొక్క స్థితిగతులు, పరిస్థితులు అన్నీ మార్చి గొప్పగా చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రియులారా, అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. నీ యొక్క నా సాక్ష్యంలో నేను హెచ్చింపుగా చెప్పుకోవటం అట్లా కాదు, కానీ ప్రియులారా, దేవుడు చేసిన మేలును మీకు చెప్తా ఉన్నాను. ఆయన లేకపోతే నా చదువు లేదు, ఆయన లేకపోతే నాకు ఆరోగ్యం లేదు, ఆయన లేకపోతే నాకు ఏదీ లేదు ప్రియులారా.
కాబట్టి ప్రియులారా, మీరు కూడా దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించి నమ్మండి. నమ్ముట నీ వల్ల అయితే సమస్తము సాధ్యమే అంటారు. నా జీవితంలో చేసిన అద్భుతాలు ఆ బట్టి మరి నేను గట్టిగా చెప్పేది ఏంటంటే, నీ జీవితంలో కూడా గొప్ప అద్భుతాలు చేయగలడు. మారడు అనుకున్న వ్యక్తిని మార్చగలడు. మరి ఇది జరగదు అనుకున్న జీవితంలో కూడా అది జరిగి తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క చిన్న సాక్ష్యాన్ని మీ అందరికీ ఆదరణ కలిగించాలని, మంచి విశ్వాసం మిమ్మల్ని పెంపొందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా కొరకు కూడా ప్రార్థన చేయండి. ఎప్పుడో చెప్పాను, మరి ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఇప్పుడు కూడా మనిషిని కాబట్టి కొన్ని విషయాలు పడిపోతూ ఉంటాం, లెగుస్తూ ఉంటాం. కానీ నమ్మకంగా బ్రతకాలని నేను అనుకుంటా ఉన్నాను. ఇంకా సరిదిద్దుకోవాలి, ఇంకా సరిదిద్దుకోవాలని నేను అనుకుంటున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి, మీకందరికి కూడా కూడా ప్రార్థన చేయాలని నేను బాగా ఆశపడతా ఉన్నాను. దేవుడి చిన్న మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఒక చిన్న మాట ప్రియులారా, మరి చూస్తున్న వాళ్ళు ఎవరన్నా పాస్టర్లు కానీ విశ్వాసులు కానీ ఎవరన్నా కానీ మీ యొక్క సంఘంలో నా సాక్ష్యం కానీ లేకపోతే వాక్యం కానీ చెప్పాలన్నా, లేకపోతే స్వస్థత ఒక చేతబడి శక్తులతో బాధపడే వారికి ఒక ప్రత్యేక ప్రార్థన చేయాలన్నా నన్ను తప్పకుండా పిలవండి. మీ నుంచి నేను ఆశించేది ఏమీ లేదు ప్రియులారా, కేవలం మీ పిలుపు మాత్రమే. ఎంత దూరం అయినా, పల్లె అయినా, పట్టణమైనా, చిన్న కుగ్రామమైనా, చిన్న సంఘమైనా, ఎక్కడికైనా పిలవండి. నాకు కుదిరిన సమయంలో ఖచ్చితంగా నిస్వార్థంగా మీ నుంచి నేను ఏమి ఆశించకుండా దేవుని ప్రేమ, దేవుని దర్శనం ప్రకారం మీ దగ్గరకు వచ్చి దేవుని ప్రేమను పంచాలని నేను ఆశపడతా ఉన్నాను.